అన్ని గైపడుతున్నాయి,
రెండు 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 రెండు, ఒక్క దెబ్బకి రెండు పిట్టలు.
అన్ని గైపడుతున్నాయి.
ఏమో పిట్టలో పడుతుంది.
అటు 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 అటు, ఒక్క దెబ్బకి రెండు పిట్టలా?
ఏం కాదు
అరే చిక్కు చిక్కు అయింది మళ్ళా.
నీకు ట్విన్స్ పడ్డారు బాబు,
నీకు ట్విన్స్
నీకు ఇద్దరు పించు.
కంగ్రాచులేషన్స్. రామ్ చరణ్ కూడా గిట్లనే వచ్చారు,
అవును,
డబ్బా కూడా మొట్ట డబ్బా మొట్ట కొట్టిపోయింది. డబ్బా వేసి తీయాలి.
రామ్ చరణ్కి ఇద్దరు.
మీ
శ్రీకాంత్ ఇద్దరు.
ఏమైంది? ఏం కాదులే, చుట్టూ టైట్ వస్తుంది ఏంద్రు. నిజం చేప ఉందా ఏంది? లేదురా శ్రీకాంత్, అది కొరికినప్పుడే గుంజాలి నాకు తెలిసి తల్లి కదా. పిండి అయిపోయింది దానికి, పిండి తింటున్నాయి తమ్మి, ఎర్రలు కాదు. అర్థమైందా? ఏం కాదు వస్తుందా. ఇవాళ ఆన్ ఫైర్ శ్రీకాంత్, కటకట కొరుకుడే. ఎంత ఉంటుందిరా? పావు కిలో ఉంటుందా?
అదే ఉన్నది మంచి మనం
మన అవసరం ఉందా? తీయగా అది మెల్లగా మెల్లగా తీ తీ
పుచ్చుకోపోయింది తోజి.
మెల్లగా ఇత్తు. సరే తీ. ఎలా తీయాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. నాకేం తీయరాదు ఈ చేప, భయమవుతుంది నాకు కూడా.